అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. శుక్రవారం మంచి రోజు, జుమ్మా కే దిన్ అచ్చే దిన్. ఈ యొక్క విషయం తప్ప నేటి ముస్లిం సమాజానికి జుమ్మా శుక్రవారం ఎందుకు ప్రాధాన్యత కలిగి ఉందో చాలామందికి తెలియదు. కాబట్టి ఇన్షాల్లా ఈ యొక్క వీడియోలో ఇస్లాంలో ఈ జుమ్మా శుక్రవారానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీ ముందు తెలియజెప్తున్నాను. కారుణ్యమూర్తి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజెప్పారు. సూర్యుడు ఉదయించే రోజులన్నింటిలోకెల్లా ఉత్తమమైనటువంటి రోజు శుక్రవారం రోజు. మొట్టమొదటి మానవుడు ఆదం అలైహిస్సలాం గారు పుట్టించబడింది శుక్రవారం రోజు. ఆదం అలైహిస్సలాం గారిని పరీక్ష నిమిత్తం స్వర్గంలోకి పంపించటం జరిగింది కూడా శుక్రవారం రోజు. తినొద్దన్న ఫలము తిని స్వర్గం నుంచి బయటికి వచ్చింది కూడా శుక్రవారం రోజే. తన తప్పును తెలుసుకుని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా క్షమాభిక్ష వేడుకున్నది కూడా శుక్రవారం రోజే. తిరిగి ఆదం అలైహిస్సలాం గారు, హవ్వా అలైహిస్సలాం గారు భూమండలం మీదకు పంపించబడింది కూడా శుక్రవారం రోజే. మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదం అలైహిస్సలాం గారు మరణించింది కూడా శుక్రవారం రోజే. తీర్పు దినం, ప్రళయ దినం, ఖయామత్ కూడా శుక్రవారం రోజే. అలాగే శుక్రవారం రోజు ప్రత్యేకంగా ఒక సమయం ఉంది, ఒక గడియ ఉంది. ఆ సమయంలో ధర్మసమ్మతమైనటువంటి ఏదైనా కోరికను కోరుకుంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా దాన్ని నెరవేరుస్తాడు అని చెప్పి కారుణ్యమూర్తి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజెప్పడం జరిగింది. ముస్లింలకు రెండే రెండు పండుగలు, ఒకటి రంజాన్, మరొకటి బక్రీద్. అయితే ప్రతి వారంలో ఒక రోజు కూడా పండుగ రోజే, అది శుక్రవారం రోజు అని చెప్పి ప్రవక్త గారు తెలియజెప్పడం జరిగింది. అలాగే చిట్ట చివరి విషయము, యూదులకు శనివారం కేటాయించడం జరిగింది. క్రైస్తవులు, ఈసాయిలు ఆదివారాన్ని ప్రత్యేకించుకున్నారు. కానీ అల్లాహ్ సుబ్హానహు వతఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఉమ్మతీలకు, అనుచరులకు శుక్రవారాన్ని పవిత్రమైన రోజుగా కేటాయించడం జరిగింది అని చెప్పి ప్రవక్త గారు తెలియజెప్పడం జరిగింది. అందుకే రేపు తీర్పు దినం రోజు యూదుల కంటే కూడా, క్రైస్తవుల కంటే కూడా ముందుగా ముస్లింలే విచారణను ఎదుర్కొంటారు అని చెప్పి కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజెప్పడం జరిగింది. ఇది జుమా రోజుకు ఉన్నటువంటి ప్రాముఖ్యత. అందుకని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో జుమ్మా అనేటటువంటి ఒక అధ్యాయాన్ని కూడా ఉంచడం జరిగింది. జుమా రోజుకి ప్రాముఖ్యత ఉంది, అలాగే జుమా నమాజుకు కూడా అత్యుత్తమమైనటువంటి ప్రాముఖ్యత ఉంది నమాజులన్నింటిలోకెల్లా. కాబట్టి జుమా రోజుకు ఉన్నటువంటి ఈ ప్రాముఖ్యతలు తెలుసుకొని ఇన్షా అల్లా ప్రవక్త గారి అనుసరణలో ఏ పనులైతే ఈ శుక్రవారం రోజు ప్రవక్త గారు చేయమన్నారో అలాంటి పనులు చేసుకుంటూ మనల్ని మనం సంస్కరించుకుంటూ నిజమైన విశ్వాసులుగా జీవిస్తూ అలాగే మరణించే భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్ సుమామీన్.